కోట్ల రూపాయలు జిహెచ్ఎంసీ అంటే మీడియా మళ్ళీ వచ్చి పెద్ద మాటలు చెప్తున్నాను బండి చేస్తా లేకుండా తెలియవాడుతున్నారు ఎన్ని బిల్డింగ్ ఎన్ని గంటలే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఎన్ని గంటలు ఎప్పుడైనా కూడబెట్టావాఎంసీ పైసలు మొత్తం ఫ్రాడ్ చేస్తున్నావు నువ్వు ఎవరి కూడా నువ్వు ఏం పని చేస్తున్నావు నువ్వు వాళ్ళ దగ్గర పైసలు వచ్చులు చేసుకోవడం ఇంటికాడ కూర్చోవడం నువ్వు చెప్తే పని చేయడం అంతే తప్ప జిహెచ్ఎంసీకి అరే పైసలు వస్తేనే కదా జిహెచ్ఎంసీ డెవలప్ చేస్తుంది నీ అసలు పైసలు తినేస్తే ఎవడు ఎవరు చేయాలి ఏమైనా అంటే నేను ఉంటా లేకపోతే వెళ్ళిపోతాంట మాతో అంటున్నావు కదా అంటే వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోవాలి ఎవరి గురించి మా సొంతం గురించి చేస్తాడో పని ఎంత అన్యాయం మీరు నేను మేము ఎందుకు వచ్చిన మీడికి అరే పని చేయండి లోలేయింగ్ ఏరియాలో నేను ఈ రోజు వర్షాలు వస్తున్నాయి దాని మీద పని చేయమని చెప్తున్నాం మేము మేము ఎవ్వరిని ఒక రూపాయి అడగము మేము ఎవ్వరిని అతనుంటే ఇంకా రూపాయి సాయం చేస్తాను నేను అట్లాంటివి విడిచిపెట్టి నువ్వు మాకే డాగేస్తున్నావు ఇంత అన్యాయం అండి ఇది మళ్ళీ గవర్నమెంట్ పైసలు కట్టనీయము నీ ఇష్టం ఉంటే గరీబ్ ఉంది ఆ యాభై గజాలు అరవై గజాలు దాగుంటే ఆడ పై పూల కొడతావు పెద్ద పెద్ద వెయ్యి గజాలు రెండు వేల గజాలు ఉంటే అవి కూలో ఆడ పైసలు తీసుకుంటారే వెళ్ళిపోతాను నేను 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 నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరు కూడా మనం కలిసి పనిచేద్దాం అని ఇప్పటిదాకా మీటింగ్లో మాట్లాడాను మాట్లాడినాక నువ్వు మళ్ళీ నువ్వు నాకు బెదిరిస్తా అంటే ఎట్లా గరిబోళ్ళు ఇల్లు కూడా కొడతారు మేనంటే ఎట్లా జాగ్రత్త పనిచేయండి నాకు అది నాకు ఎవరో చెప్తే పని చేస్తా లేకపోతే ఇది కాదు నేను ఈడు ఎమ్మెల్యే ఉన్నా నేను హానెస్ట్గా నేను కూడా పనిచేస్తా మీరు కూడా మీరు కూడా పనిచేస్తున్న చేయాలి నా రిక్వెస్ట్ అది కానీ వచ్చి నన్ను దబాల్సిన అంటే నేను ఒప్పుకున్నట్టు గాంధీని ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్